ఇద్దరు స్నేహితులు దట్టమైన అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అరే మాధవ, నాకు బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడేం చేద్దాంరా గోవిందు? ఇంటి నుండి తెచ్చిన సద్దిమూట కూడా ఉదయాన్నే తిన్నాం. ఇక్కడ తినటానికి కూడా ఏమీ ఉండదు. ఈ అడవి మధ్యలో ఒక ఊరుంది, పూటకూళ్ళమ్మ కూడా ఉందంట. మా తాతయ్య చెప్పాడు. మనలాంటి బాటసారులకి రుచికరమైన వంట వండి పెడుతుందంట. సరే గోవిందు, మనం పూటకూళ్ళమ్మ దగ్గరికెళ్ళి తిని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాం అయితే. పద త్వరగా. అలా వాళ్ళు అడవిలో నడుచుకుంటూ పూటకూళ్ళమ్మ ఉండే ఊరికి చేరుకున్నారు. గోవిందు బయట నుండే, ఎవరైనా ఉన్నారా? అంతలోనే పూటకూళ్ళమ్మ బయటకొచ్చింది.
ఆ లోపలికి రండి. మీరే ఊరు నుండి వచ్చారు?
మాది ఈ అడవి పక్కనున్న మారేడుపల్లి.
ఇట్ట అడుగుతున్నానని ఏమనుకోబాకండి. ఇక్కడికి భోజనానికి ఎవరొచ్చినా నేను అన్ని వివరాలు అడుగుతా. అట్ట నాకు అలవాటైపోయింది. ఇంతకీ ఏ పని మీద వెళ్తున్నారు?
అమ్మా, పక్కనున్న సామంతుల రాజ్యానికి రాజైన చక్రవర్తి గారి కొలువులో చదువుకున్న వారికి ఉద్యోగాలు ఇస్తున్నారని వెళ్తున్నాం. మార్గ మధ్యంలో ఆకలేసి ఇదిగోండి ఇలా వచ్చాను తల్లి
అవును బాబు, ఆ రాజు గురించి నేను కూడా చాలానే విన్నాను. సరే కూర్చోండి, భోజనం వడ్డిస్తాను.
అని కింద ఒక చాప వేసి కూర్చోమంటుంది పూటకూళ్ళమ్మ. ఇద్దరూ చాపపై కూర్చుంటారు. ఆ ఇంటిని చూసిన గోవిందు, అరే మాధవ, ఈ గోడ మీదున్న చిత్రాలు చూసావా? తాతల కాలంలా ఉన్నాయి. అవును గోవిందు, ఈ పెద్దమ్మ ఇంటిని చక్కగా అలంకరించింది. బాటసారులు అడవిలో నడిచిన ఆ అలసట మొత్తం ఈ చిత్రాలు చూస్తే పోతుంది. అంతలోనే లోపల నుండి కుండలో భోజనం తీసుకొస్తుంది పూటకూళ్ళమ్మ.
మీకోసం నేను ఒక ప్రత్యేకమైన కూర చేశాను.
ఏంటి పెద్దమ్మ అంత ప్రత్యేకమైన వంట?
పొనగంటి కూర వండానులేండి. సరే ముందు రుచి చూసి చెప్పండి. అసలు ఇది మామూలు కూర కూడా కాదు. ఇందులో చెవిలోని శబ్దాల వరకు మైమర్పించే రుచులుంటాయి.
అరే విన్నావా, చెవిలో వరకు రుచి అంటుందంటే ఖచ్చితంగా రుచి చూడాలి అని వాళ్ళు భోజనాన్ని వడ్డించుకున్నారు. ఒక్క ముద్ద నోట్లోకి అలా వెళ్ళిందో లేదో, పెద్దమ్మా అద్భుతం, అమోఘం, ఇలాంటి వంట నా జీవితంలోనే తినలేదు. నిజమే పెద్దమ్మా, ఇంత మంచి వంట తినాలంటే అదృష్టం చేసుకోనుండాలి.
నేను ముందే చెప్పాను కదా గోవిందు, ఈ వంట తిన్నవాళ్లు దీని రుచి అసలు మర్చిపోరని.
ధన్యవాదాలు తల్లి నీకు, ఇంత రుచికరమైన భోజనాన్ని మాకు పెట్టినందుకు అంటూ భోజనాన్ని తిన్నారు. అమ్మా, మీ వల్ల మా ఇద్దరి ఆకలి కూడా తీరిపోయింది. మేమిక్కడే కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చా?
తప్పకుండా తీసుకోండి. చూస్తుంటే బాగా అలిసిపోయినొచ్చినట్టున్నారు.
సరే పెద్దమ్మా, కానీ మా దగ్గర కొంచెం నాణాల మూట ఉంది. మేం విశ్రాంతి తీసుకునే సమయంలో ఎవరైనా దొంగలొస్తే, అందుకే ఈ నాణాల మూట మీ దగ్గర పెట్టుకుంటారా పెద్దమ్మా
తప్పకుండా మాధవా.
అని అనగానే మాధవ తన దగ్గర నాణాల మూట పూటకూళ్ళమ్మకిచ్చి అలా ఆ ఇంట్లోని ఒక చిన్న గదిలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లారు. గోవిందు, పొనగంటి కూర చాలా బాగుంది కదా, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఇక్కడే వచ్చి తిందాం. సరేరా మాధవ, ఇప్పుడైతే కడుపు నిండా తిన్నాం కదా, కంటి నిండా కునికేద్దాం. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకున్నారు. లేచేసరికి సాయంత్రం వేళయింది. అరే మాధవా లెగు, వెళ్లాల్సిన వేళయింది అనగానే మాధవ లేచి తన వస్తువుల్ని పట్టుకుని బయటకు వచ్చాడు. పూటకూళ్ళమ్మ బయట కూర్చొని ఉంది. పెద్దమ్మా, ఇంక మేము వెళ్తాం.
సరే మాధవ, ఇదిగో నీ నాణేల మూట, లేక సరిపోయిందిలే చూసుకో.
అయ్యో పెద్దమ్మ, నీ మీద నమ్మకంతోనే కదా నీకిచ్చి మేం పడుకోవడానికి వెళ్ళాం, మళ్ళీ లెక్కించటం ఎందుకు అని తన మూట నుండి ఒక 10 నాణేలు తీసి పూటకూళ్ళమ్మకిస్తారు.
జాగ్రత్తగా వెళ్ళండి మాధవ, ముందే అడవిలో ఈ సమయంలో క్రూర మృగాలు అవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
అలాగే పెద్దమ్మ. పెద్దమ్మ, నువ్వు చేసిన పొనగంటి కూర ఈ జన్మలో మర్చిపోలేం. మళ్ళీ మేం వెనక్కొచ్చేటప్పుడు ఇక్కడే తింటాం. అది విన్న పూటకూళ్ళమ్మ చాలా మురిసిపోతుంది.
అట్టాగే గోవిందు, జాగ్రత్తగా వెళ్ళండి.
అలా గోవిందు మాధవ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పూటకూళ్ళమ్మ మాత్రం అక్కడే కూర్చుని తనలో తాను
ఎంతమంది వచ్చినా నా వంటని పొగడని రోజు లేదు. కానీ ఏ ఒక్కరూ వంట బాగుందని ఎక్కువ నాణాలిచ్చిన వారు లేరు. నా పొనగంటి కూరకి విలువ ఉండదా? ఇక మీదట నా వంటకి నేనే విలువ పెడతాను
అంటూ తనలో తానే అనుకుంటుంది. ఆ రోజు రాత్రి పూటకూళ్ళమ్మ ఆలోచిస్తూ,
రేపటి నుండి నేను చేసే పొనగంటి కూరకి మిగిలిన వంటల కంటే ఎక్కువ నాణేలు తీసుకుంటాను.
ఇక ఆ మరుసటి రోజు అడవి మార్గంలో మరో ఇద్దరు కేశవుడు, భరతుడు అనే బాటసారులు అలసిపోయి పూటకూళ్ళమ్మ ఇంటికొస్తారు. పూటకూళ్ళమ్మ బయటే కూర్చుని ఉంటుంది. అమ్మా, బాగా ఆకలేస్తుంది, భోజనం దొరుకుతుందా
దొరుకుతుంది. కానీ ఇప్పుడు నేను వంటకే కాస్తంత ఎక్కువ ఖరీదు పెట్టాను. ఒక భోజనానికి 10 నాణాలు ఇస్తే చేస్తాను. ముందే నా పొనగంటి కూరకి మంచి గిరాకీ ఉంది ఈ అడవిలో. మీకు నచ్చితే నేను అడిగిన నాణేలిచ్చి తినండి, లేకపోతే లేదు
అని కొంచెం కటువుగా మాట్లాడింది. హా, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటివి లేవని విన్నా.
నన్నెవరూ ఆదరించలేదు, కానీ నా వంట మాత్రం అందరికి కావాలి.
ఆకలితో ఉన్నాం, ఈ సమయంలో ఆ ఆకలి తప్ప ఖరీదు చూడం. మీరెళ్ళి చెయ్యండి పెద్దమ్మా.
అలాగే చేస్తానులే.
అరే కేశవ, ఒక భోజనానికి 10 నాణాలంటే చాలా ఎక్కువ కదా. బాగా ఆకలితో ఉన్నాం కదా, పైగా దగ్గరలో మరొక పూటకూళ్ళ ఇల్లు కూడా లేదు. అందుకే ఖరీదు గురించి ఆలోచించలేదు. ఈసారి అడవి మార్గంలో మళ్ళీ వస్తే ఇంటి దగ్గర నుంచి సద్దిమూట తెచ్చుకుందాం. సరేరా. కాసేపటికే పూటకూళ్ళమ్మ వాళ్ల కోసం పొనగంటి కూర చేసి పెట్టింది. వాళ్లు కూడా తిని పూటకూళ్ళమ్మ అడిగినట్టుగానే ఇద్దరికీ కలిపి 20 నాణాలిచ్చి వెళ్ళిపోయారు
ఇట్టాగే వచ్చిన వాళ్ళందరి దగ్గర నా వంటకి ఎక్కువ నాణేలు తీసుకుంటే ఒక మంచి ఇంద్రభవనం కట్టుకోవచ్చు
అని అనుకుంటుంది. సమయం గడిచే కొద్దీ కొంతమంది వచ్చి ఎక్కువ నాణాలిచ్చి తింటారు. మరికొంతమంది తినకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతారు. పూటకూళ్ళమ్మకి నాణాలు ఎక్కువగా రావటంతో బాగా గర్వం పెరిగింది.
నా వంటల రుచి గురించి వచ్చే బాటసార్లు ఎక్కువగా మాట్లాడుకోవాలనుకుంటే నేను కొన్ని రోజులు ఇంటిని మూసేయాలి. అప్పుడు వాళ్ళకి ఈ పూటకోళ్ళమ్మ వంటల రుచి అర్థమవుద్ది. అప్పుడు నేను మరిన్ని ఎక్కువ నాణేలు తీసుకోవచ్చు
అని ఆ పూటకూళ్ళ ఇంటిని మూసేస్తుంది. పూటకూళ్ళమ్మ ఆ ఇంటిని మూసేసిన కొన్ని రోజులకే అక్కడ మరొకరు ఒక భోజనశాల పెట్టారు. అక్కడికి మళ్లీ భరతుడు కేశవుడు వచ్చారు. పక్కనే ఉన్న మరొక పూటకూళ్ళ ఇంటిని చూసి, అరే కేశవ, ఇక్కడ కొత్తగా మరొక పూటకూళ్ళ ఇల్లు పెట్టారు, పద మనం అక్కడికెళ్ళి తిందాం అని వాళ్ళు అక్కడ తింటారు. అరే, ఇక్కడ కూడా ఆ పూటకూళ్ళమ్మ చేసిన విధంగానే రుచుంది, ఖరీదు చాలా తక్కువ. నిజమే కేశవ, పైగా ఆ పెద్దమ్మ మనతో కొంచెం పొగరుగా కూడా మాట్లాడింది ఆ రోజు. అందుకే జనాలంతా ఇక్కడ తక్కువ రేటు అని ఇక్కడే తింటున్నట్టున్నారు. అందుకే ఆ పూటకూళ్ళమ్మ ఇల్లు మూతపడింది. అలా ఇద్దరూ ఆ ఇంటి ముందు పూటకూళ్ళమ్మ గురించి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. పూటకూళ్ళమ్మ దగ్గరికి ఎవరూ వెళ్ళలేదని పూటకూళ్ళమ్మ ఇలా అనుకుంటుంది
నన్నెవరూ గుర్తు చేసుకోవట్లేదు. నా వంట కూడా ఎవరికీ గుర్తున్నట్టు లేదు. అందుకే నా దగ్గరికి ఏ ఒక్కరూ కూడా ఇంటిని మూసేశానని రాలేదు. ఇట్ట ఉంటే నాకే కష్టం కదా, వచ్చి ఆ డబ్బులు కూడా పోతాయి. మళ్ళీ నేను ఇంటిని తెరిచి బాటసార్లకు వంట చేస్తాను
అని మళ్లీ పూటకూళ్ళమ్మ ఇంటిని తెరిచింది. అప్పటికే అక్కడ ఒక భోజనశాల ఉండటం చూసి,
అయ్యో, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు నాకు పోటీగా మరొక పూటకోళ్ళమ్మ ఇంటిని పెట్టారు. పైగా వాళ్ళు నాకంటే తక్కువ ఖరీదుతో అమ్ముతున్నారు. నేను కూడా మునుపట్లాగే 5 నాణాలకి భోజనం పెట్టాలి
అని మునుపటిలాగే వంటలు చేసింది. కాని అప్పట్లాగా తినటానికి ఇప్పుడు బాటసార్లు ఎక్కువగా రావటం లేదు అక్కడికి. అప్పుడు పూటకూళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది
అందరూ అక్కడ రుచి బాగాలేకపోయినా వెళ్తున్నారు. వాళ్ళకి రుచి ముఖ్యం కాదు, భోజనం మాత్రమే ముఖ్యమని నాకు ఇప్పుడు అర్థమైంది. నేనే ఎక్కువ నాణాలు వస్తాయన్న గర్వంతో ఇట్టా చేశాను.
అంటూ పూటకూళ్ళమ్మ తన తప్పు తెలుసుకుని బాధపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గోపాలపట్నం అనే గ్రామంలో వీరయ్య, భూమయ్య అనే రైతులు ఉండేవాళ్లు. ఇద్దరూ మంచి మిత్రులు. పక్కపక్కనే ఇల్లులున్నట్టు పక్కపక్కనే పొలాలు ఉండేవి. ఇద్దరూ కలిసి తమ పొలాలని దున్నుకునేవాళ్ళు. ఒకే పంటని వేసేవాళ్ళు. వీరయ్య పొలంలో వేసిన పంట మాత్రం అధికంగా పండేది. భూమయ్య పొలంలో వేసిన పంట సరిగ్గా పండేది కాదు. దాంతో భూమయ్య ఎంతో దిగులు పడేవాడు. అది చూసి వీరయ్య ఎంతో ఓదార్చేవాడు. స్నేహితుడి ఓదార్పుతో భూమయ్య పంట సరిగ్గా రాలేదని ఆ బాధే మర్చిపోయేవాడు. మళ్లీ వీరయ్యతో కలిసి పొలం దున్నటం మొదలుపెట్టేవాడు. వీరయ్య భార్య గంగ, భూమయ్య భార్య సుశీల. ఆడవాళ్ళిద్దరూ ఎంతో ఆప్యాయంగా వదినా అంటూ పలకరించుకునేవాళ్ళు. చేసిన వంటల్ని పంచుకునేవాళ్ళు. వీరయ్య కూతురుని ఎంతో అల్లారుముద్దు చేసేవాళ్ళు. అలా 6 నెలలు గడిచాయి. వీరయ్య వేసిన పంట బాగా కాసింది. లాభాలను తీసుకొచ్చి పెట్టింది. ఇక ఎప్పటిలాగానే భూమయ్య వేసిన పంట సరిగ్గా కాయలేదు. నష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. అది భూమయ్య భరించలేకపోయాడు.
ఈ వ్యవసాయ భూమిని నమ్ముకొని ఇప్పటి వరకు చేసిన అప్పుని తీర్చటం ఎలాగో నాకు అర్థం కావటంలా. చావు తప్ప ఏ మార్గం నాకు కనిపించటం లేదు. ఇంటి నుంచి సుశీల వచ్చేలోపు నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాను అని అనుకుని కన్నీళ్లతో పొలం నుంచి బావి వైపు వెళ్తుంటే వీరయ్య చూశాడు. అయోమయంగా, భూమయ్యేంటి పెద్ద బావి దిక్కుకెళ్తున్నాడు? పంట సరిగ్గా రాలేదని నిరాశ చెంది ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాడు ఏంటి? అయ్యో భూమయ్యా అని అనుకుని చకచకా భూమయ్య వైపు నడుస్తున్నాడు. భూమయ్య పెద్ద బావి దగ్గరికి చేరుకుని బావుగట్టిన నిలబడ్డాడు. కన్నీళ్లతో, నన్ను మన్నించు సుశీల అని అందులోకి దూకబోయాడు. వీరయ్య వచ్చి వెనక్కి లాగాడు. కోపంగా, పిచ్చి పట్టిందా? అవునరా, పిచ్చే పట్టింది. ఏ పంట వేసినా నష్టం వస్తంటే పిచ్చి పట్టకుండా ఎలా ఉంటుందిరా వీరయ్య? నన్ను చావనివ్వు. ఇప్పటిదాకా చేసిన అప్పులు చాలు, ఇంకప్పు చేయటం నా వల్ల కాదు. ఈ భూమిలో సరైన పంట నేను పండించలేను. భూమయ్య, మనం రైతులంరా, ఈ భూమాతకి బిడ్డలం. తల్లి మీద అలిగితే ఎలా చెప్పు? అమ్మకు కూడా మన మీద ఒకసారి కాపోయినా ఒక్కసారైనా ప్రేమ కలగాలి కదా వీరయ్య. ఒక పంట కాపోయినా ఒక పంటకైనా కొడుకు బతకడానికి ఇవ్వాలి కదా. ఇస్తుందిరా, భూతల్లిచ్చేంతవరకు ఓపిక పట్టాలి. ఇంక నా వల్ల అయ్యేలా లేదురా వీరయ్య, చావు తప్ప మరో దారి లేదు. నేనుండగా చావుని నీ దగ్గరికి రానివ్వన్రా. నీ పొలాన్ని కూడా నేనే కౌలు చేస్తాను, నీ అప్పు కూడా నేనే తీరుస్తాను. నువ్వు మాత్రం నాకు ఒక ప్రమాణం చేయి. ఇంకెప్పుడు నీకు చెప్పకుండా చావనులేరా, ప్రమాణం చేస్తున్నాను. అలా భూమయ్యతో ప్రమాణం తీసుకుని ఇంటికి పంపించాడు. ఇక అప్పట్నుంచి వీరయ్య మరింతగా కష్టపడ్డం మొదలుపెట్టాడు. భూమయ్య ఇంటి పట్టునే ఉండేవాడు. సుశీల కూలి పనులకు వెళ్తూ ఉండేది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున చీకటి పడ్డాక ఇంటికొచ్చిన వీరయ్య బయటున్న మంచంలో దిగాలుగా కూర్చున్నాడు. ఇంట్లో కూర్చుని కూతురు మీనాకి కథ చెప్తున్న గంగ తన భర్త వచ్చినట్టుగా గ్రహించి,
మీనా, పొలం నుంచి మీ నాన్న వచ్చినట్టున్నాడు, వెళ్ళి తాగడానికి నీళ్లు తల్లి
అని కూతురికి చెప్పింది.
అలాగేనమ్మా.
మీనా నీళ్ల గ్లాస్ తీసుకుని వీరయ్య దగ్గరికొచ్చింది. కూతురు రాకని కూడా గమనించకుండా వీరయ్య బాధపడుతున్నాడు. మీనా ఆ విషయాన్ని గ్రహించింది.
నాన్న, నీళ్లు తాగు.
వీరయ్య నీళ్లు తీసుకుని తాగుతాడు.
ఏమైంది నాన్న, ఎందుకలా బాధపడుతున్నారు?
ఏమీ మాట్లాడకుండా వీరయ్య కూతురు చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న గంగ భర్త ఏడుపు విని కంగారుతో బయటకొచ్చింది. కూతురు చేతులు పట్టుకుని ఏడుస్తున్న భర్త వీరయ్యని చూసింది. తల్లి కూతురు అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. కాసేపటికి వీరయ్య తేరుకున్నాడు.
నాన్న, నాన్న, ఏం జరిగింది? ఎందుకంతలా ఏడుస్తున్నావు? ఏమైంది మామ? కిందటిసారి పంట మొత్తం వర్షాలు కొట్టుకుపోతేనే గుండె రాయి చేసుకుని నిబ్రంగున్నోడివి నువ్వు. ఇప్పుడేమైందని అంతలా ఏడుస్తున్నావు మామా?
ఈసారైనా పంట చేతికొస్తుంది కదా, చేసినప్పులో సగమప్పు తీరిపోతుంది అనుకున్నాను గంగ. కానీ విత్తనాలు నకిలీ విత్తనాలు కావటంతో గింజలు రాలిపోయి గడ్డి మాత్రమే మిగిలింది.
ఇప్పుడు ఆ గడ్డిని తీసుకొచ్చి ఏం చెయ్యాలి
ఇదంతా భూమయ్య పొలం కౌలు చేసినప్పటి నుంచి జరుగుతుంది. నేను వద్దని ఎంత చెప్పినా వినలేదు. ఇప్పుడు చూడు మామ, ఆ అన్నయ్య దరిద్రం మనకి పట్టుకుంది. మన పొలంలో వేసిన పంట పోయింది, కౌలు తీసుకునేసిన పంట పోయింది. ఇప్పుడు మనకి దిక్కెవరు మామ
అని కొంచెం కోపంగా అంటుంది. అప్పుడే తమ ఇంటికొచ్చిన భూమయ్య, సుశీల ఆ మాటలు వింటారు. వాళ్ళేమీ బాధపడలేదు. వీరయ్య పరిస్థితి చూసి జాలిపడ్డారు. భూమయ్య వీరయ్య దగ్గరికొచ్చాడు. హోరే, నేనప్పుడే చెప్పానురా వీరయ్య, నువ్వే వినిపించుకోలా. గంగ చెప్పినట్టు నా పొలాన్ని నువ్వు కౌలుకు తీసుకున్నాకే నీ పొలానికి కూడా దిష్టి తగిలిందిరా. నాకీ పంట తాలూకు కౌలు డబ్బులు ఇవ్వద్దులే గాని చేసిన అప్పుల గురించి ఆలోచించరా. భూమయ్య, నీ దగ్గర డబ్బుంటే సర్దుబాటు చేయరా, నేను మళ్ళీ సర్దుతాను. డబ్బా నా దగ్గర నీకు తెలుసు కదరా, నేనే కూలి పనులు చేసుకుంటా పొట్ట నింపుకుంటున్నాను. ఇంకా నా దగ్గర డబ్బెట్టా ఉంటుంది చెప్పు. అవునులే, నువ్వు చెప్పేది కూడా నిజమేగా. భూమయ్య అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. బాధపడుతూ కూతురు మీనాకు ఆ రోజు రాత్రి అన్నం తినిపించి పడుకోబెడుతుంది గంగ. బయట మంచంలో పడుకున్న వీరయ్యకి, ఇంట్లో చాపలో పడుకున్న గంగకి నిద్ర పట్టడం లేదు. పంట కోసం చేసిన అప్పుల వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు గుర్తుకు రావటం మొదలుపెట్టారు. రోజులు గడుస్తూ ఉంటాయి. అప్పుల వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఇంటికొస్తూ ఉంటారు. 2-3 రోజుల్లో డబ్బులు ఇవ్వాలని బెదిరించి వెళ్తూ ఉంటారు
చేతికొచ్చిన పంట నకిలీదైపోయింది. అప్పు చేసి పెట్టిన డబ్బులకి చివాట్లు తప్పడం లేదు. ఇక మనం బతకడానికి కావాల్సిన సరుకులు లేవు. ఉన్న ఒక్కగానొక్క కూతురుకు కూడా 3 పూట్ల కడుపు నిండా అన్నం పెట్టలేని పరిస్థితి అయింది
అని బాధపడుతూ ఉంటుంది గంగ. వీరయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. మీనా మాత్రం ఆకలి అంటూ ఏడుస్తూ ఉంటుంది. గంగ నీళ్లు తాగించి పడుకోబెడుతుంది. గంగ కూతురు పడుకుని ఉంటారు. వీరయ్య వాళ్లకు దండం పెట్టి, నన్ను మన్నించు గంగ, ఈ అప్పుల బాధకి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అడవిలో బాధగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒక ఆవు పరిగెత్తుకుంటూ వీరయ్య దగ్గరికొచ్చింది.
నన్ను కాపాడండి బాబు, నేను దేవుడి ఆవుని బాబు
అని ఆవు చెప్తూ ఉండగా వీరయ్య మాట్లాడుతున్న ఆవుని అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఆవు కంగారు పడుతూ ఉంటుంది.
అయ్యా రైతుగారు, నన్ను కాపాడండి. ఇద్దరు దొంగలు నన్ను పట్టుకెళ్ళి అమ్ముకోవాలని చూస్తున్నారు. నన్ను కాపాడండి బాబు
అని వీరయ్యని తలతో ముందుకు నెడుతుంది. వీరయ్య తుల్లిపడి ఆశ్చర్యం నుంచి తేరుకుంటాడు. ఇద్దరు వ్యక్తులు ఆ ఆవు దగ్గరికి పరుగున వచ్చారు. ఏయ్, ఆ ఆవును అప్పగించి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే
వద్దు రైతన్నా, నన్ను వాళ్లకు అప్పగించొద్దు. వాళ్ళు నన్ను అమ్ముకోవాలని చూస్తున్నారు. నేను దేవుడి ఆవును. ఎక్కడ దొరికితే అక్కడ తినేసి పడుకుంటాను. ఈ దొంగలు నన్ను పట్టుకొని అమ్మాలని చూస్తున్నారు బాబు. నేను తప్పించుకుని వచ్చాను
అని ఆవు చెప్పింది వీరయ్య వింటాడు. అది నిజమని గ్రహించి కర్రతో ఆ ఇద్దరు దొంగల్ని తరిమి తరిమి కొడతాడు. ఆ తర్వాత అడవిలో ఒకచోట ఆవు వీరయ్య కూర్చుని తమ బాధలు చెప్పుకుంటూ ఉంటారు. వీరయ్య బాధ విన్న ఆవు,
బాధపడకు వీరయ్య, నేనొక మాయా బంగారు ఆవును. ఇప్పుడు మీకు బంగారు పాలిస్తాను. వాటిని అమ్ముకుంటూ బ్రతకండి. అలా వచ్చిన డబ్బులతో నీ అప్పు తీర్చుకో.
అని చెప్పగానే వీరయ్య సంతోషపడుతూ ఆ ఆవును తీసుకుని ఇంటికి వస్తాడు. గంగకు కూతురికి జరిగింది చెప్తాడు. ఇక అప్పట్నుంచి వీరయ్య ఆవు కోసం పచ్చని గడ్డి కోసుకొచ్చి వేస్తూ ఉంటాడు. ఆవు బంగారు పాలిస్తూ ఉంటుంది. ఆ పాలను అమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అది నచ్చని భూమయ్య ఒక రోజున దొంగతనంగా పాలు పితకాలని ఆవు దగ్గరికి వస్తాడు. అదేమో దేవుడి ఆవు భూమయ్యని గమనించింది. తోకతో గట్టిగా కొడుతుంది. అంతే, భూమయ్య పళ్ళు అతని చేతిలో ఉంటాయి. అది చూసి ఆవు సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పట్నుంచి భూమయ్య వీరయ్య ఆవు దగ్గరికి వెళ్లకుండా తన పని తాను చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.